AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ముఖ్యంగా మన ఈ వీడియోను కూడా మీరు పూర్తిగా చూడండి. మన AVM NEWS ఛానల్లో ఈరోజు ప్రధాన వార్తలు. హస్తం గూటికి పెద్దపల్లి ఎంపీ టికెట్ హామీతో కాంగ్రెస్లోకి. పార్లమెంట్ ఎన్నికల ముందు బీఆర్ఎస్కు బిగ్ షాక్. మరొక ప్రముఖమైన వార్త, బండి సంజయ్ పాదయాత్ర విజయ సంకల్ప యాత్రగా నామకరణం. ఎన్నికలు జరిగే వరకు కొనసాగించాలని నిర్ణయం. కొండగట్టు వద్ద పూజ చేసి మేడిపల్లి నుండి పాదయాత్ర ప్రారంభం. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో యాత్ర. జగిత్యాల జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా కవ మధు నియామకం. ఎట్టకేలకు బాధ్యతలు స్వీకరించిన కొడిమ్యాల గ్రామ ప్రత్యేక అధికారి. నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వేలంపాట. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు ఇవి. ముఖ్యంగా మనం ముందు చూసుకున్నట్టయితే హస్తం గూటికి పెద్దపల్లి ఎంపీ టికెట్ హామీతో కాంగ్రెస్లోకి. పార్లమెంట్ ఎన్నికల ముందు బీఆర్ఎస్కు బిగ్ షాక్. వాస్తవంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన విషయంలో బిగ్ షాక్ అని మనం చెప్పవచ్చు. పెద్దపల్లి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ తను గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేసి గెలవడం జరిగింది పెద్దపల్లి ఎంపీ స్థానంలో. అయితే ఇప్పుడు ఎంపీ ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంలో పెద్దపల్లి ఎంపీ నుంచి ఎంపీ టికెట్ బీఆర్ఎస్ నుంచి వారికి టికెట్ వచ్చే అవకాశం లేదు కాబట్టి వారు కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వంతో చర్చలు జరిపి టికెట్ హామీతో కాంగ్రెస్ పార్టీలో ఢిల్లీలో చేరడం జరిగింది వారు. మరి చూద్దాం పెద్దపల్లి స్థానంలో ఏం జరగబోతా ఉంది. రాజకీయాలు మారే అవకాశాలు తప్పకుండా ఉన్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే అక్కడ పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానం నుంచి కూడా వివేక్ కుమారుడి కోసం టికెట్ తీవ్రమైన ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ కూడా పెద్దపల్లి ఎంపీ సీటు అనేది ఎవరికి, టికెట్ ఎవరికి ఇస్తారు అనేది కూడా ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. మరొక ప్రముఖమైన వార్త, బండి ఈ నెల 10 నుండి బండి సంజయ్ పాదయాత్ర విజయ సంకల్ప యాత్రగా నామకరణం. ఎన్నికలు జరిగే వరకు కొనసాగించాలనే నిర్ణయం. కొండగట్టు వద్ద పూజ చేసి మేడిపల్లి నుండి యాత్ర ప్రారంభం. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో యాత్ర. కరీంనగర్ ప్రస్తుత ఎంపీ బండి సంజయ్ కుమార్, బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ ఎంపీ ఇక మళ్ళీ బీజేపీ పార్టీ నుంచి మరొకసారి పోటీ చేసే అవకాశం ఉంది కాబట్టి వారు పాదయాత్ర మళ్ళీ ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ నెల 10వ తేదీ నుంచి కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేకంగా పూజా కార్యక్రమం చేసి అదే రోజు మేడిపల్లి మండలం నుండి ఈ యొక్క యాత్రను ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నట్టు ఈ యొక్క వార్త సారాంశము. కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలను, అన్ని మండలాలను ముఖ్యంగా ఈ యొక్క పాదయాత్ర రూట్ మ్యాప్ రూపొందిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి మండలంలో ఈ యొక్క పాదయాత్రను విజయంగా ముందుకు సాగే అవకాశం ఉంటుందని వారు చెప్తా ఉన్నారు. విజయ సంకల్ప యాత్రగా నామకరణం. ఈ యాత్ర పేరు విజయ సంకల్ప యాత్రగా నామకరణం చేయడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ పార్టీ గెలుపు కోసం కరీంనగర్ పార్లమెంటు స్థానంలో మరొకసారి రెండవసారి వరుసగా బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న బండి సంజయ్ గెలవాలనే ఉద్దేశంతో వారి యొక్క వార్తా సారాంశము. మరొక ప్రముఖమైన వార్త, జగిత్యాల జిల్లా యువజన కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా కవ్వ మధు నియామకం. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం పూడూరు గ్రామానికి చెందినటువంటి కవ్వ మధును జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం సహకారంతో వారు జిల్లా యువజన కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియామకం కావడం జరిగింది. నిన్నటి రోజున చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చేతుల మీదుగా వారు నియామక పత్రాన్ని తీసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం వారు మాట్లాడుతూ పార్టీ కోసం రానున్న ఎన్నికల్లో, రానున్న రోజులలో పార్టీ కోసం కృషి చేయాలి, పార్టీ బలోపేతం కోసం పూర్తి స్థాయిలో పనిచేయాలని వారు సూచించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, ఎట్టకేలకు బాధ్యతలు స్వీకరించిన కొడిమ్యాల గ్రామ ప్రత్యేక అధికారి. మనకందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్ల పదవీ కాలం పూర్తి కావడంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకుంది. వారి స్థానంలో ప్రత్యేక అధికారుల నియామకం చేయడం జరిగింది. కానీ ఇక్కడ కొడిమ్యాల మండలంలో అన్ని గ్రామాల్లో ఎవరైతే ప్రత్యేక అధికారులుగా నియామకం కావడం జరిగిందో వారందరూ ఫిబ్రవరి 2వ తేదీ నాడు ప్రత్యేక అధికారులుగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. కానీ కొడిమ్యాలకు మాత్రం ఒకరిద్దరు అధికారులను కూడా కేటాయించినప్పటికీ కూడా వారు ఆ బాధ్యతలు తీసుకోవడంలో అనాసక్తి చూపడము, ఆసక్తిగా లేకపోవడం వల్ల కొంత ఇబ్బందులకు జిల్లా అధికారులు కూడా గురి కావడం జరిగింది. ఎందుకంటే కొడిమ్యాలలో ఉన్నటువంటి రాజకీయాల ఒత్తిళ్లకు మరి ఏమో కానీ మరి ఏం జరిగిందో కానీ నియామకమైనటువంటి అధికారులు ఒకరిద్దరు మండల స్థాయి అధికారులు కూడా వారు వెనక ముందు ఆడి ఆ బాధ్యతలు తీసుకోకపోవడము, మాకు కొడిమ్యాల ప్రత్యేక అధికారి ఇన్ఛార్జిగా మాత్రం మాకు వద్దు అని కూడా జిల్లా అధికారుల వద్ద మొరపెట్టుకున్నట్టుగా ఈ యొక్క వార్తా సారాంశము. ఎట్టకేలకు జిల్లా అధికారి మనకు ప్రత్యేక అధికారి నియామకం కావడం జరిగింది. ఇక్కడ కొడిమ్యాలకు ప్రత్యేకంగా వారు నిన్నటి రోజున బాధ్యతలు స్వీకరించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, నల్లగొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో వేలంపాట. మనకందరికీ తెలిసిన విషయమే, జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం నల్లగొండ గ్రామంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం జాతర ఈ నెల 22వ తేదీ నుంచి 24వ తేదీ వరకు చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా నిన్న మొన్న నూతనంగా నియామకమైనటువంటి ఈవో వడ్లూరి అనుష గారు వారి ఆధ్వర్యంలో నిన్న వేలంపాట నిర్వహించడం జరిగింది. జాతరకు ప్రత్యేకంగా జాతర కోసము వేలంపాట నిర్వహించడం జరిగింది. దీంట్లో భాగంగా పట్టెనామాలు, కోరమిసాలు, అదేవిధంగా కొబ్బరి ముక్కల కోసం వేలంపాట నిర్వహించడం జరిగింది. ఈ వేలంపాటలో 1,51,000 రూపాయలు పట్టెనామాలు, కోరమీసాలకు వారు దక్కించుకోవడం జరిగింది. తర్వాత 35,000 రూపాయలు కొబ్బరి ముక్కలకు సేకరణ కోసము.